Hi friends, Raithu Prapancham YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పుచ్చచేలో కలుపు నివారణ గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ కలుపు నివారణ చేయకపోతే వచ్చే సమస్యల గురించి మాట్లాడుకుందాం. ఈ కలుపు అనేది మనకి మేజర్గా ఈ బోదెకు బోదెకు మధ్యలో ఉన్న ఈ గ్యాప్లో వస్తుంది, లేకపోతే ఇక్కడ మనకి ఈ మల్చింగ్ పేపర్ మీద ఉన్న ఈ సర్కిల్ ఉంది కాబట్టి ఎక్కడైతే మనం పుచ్చగింజ పెడతామో అక్కడ వస్తుంది. సో దీనివల్ల మన మేజర్ లాస్ వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు మన ఎప్పుడైనా పుచ్చచేనుకి మనకి ఇక్కడ కింద డ్రిప్ ఉంటుందండి మల్చింగ్ పేపర్ కింద. ఈ డ్రిప్ ద్వారా మనకి పుచ్చచేనుకి మనం ఏది పిండి అయినా న్యూట్రియన్స్ అయినా ఏదైనా దీని ద్వారానే ఇస్తుంటాం. సో దీనివల్ల ఏంటంటే ఎప్పుడైతే అందులో గడ్డి మొలుస్తుందో పుచ్చచేను కన్నా గడ్డి ఎక్కువ తీసుకుని గడ్డి బలంగా పెరిగి పుచ్చతీగ అనేది బలహీనంగా అయిపోతుంది. సో దీనివల్ల ఏంటంటే మనం పెట్టిన పెట్టుబడి మొత్తం గడ్డికి వెళ్తుంది. సో దానివల్ల మనకు లాభం ఏం లేదు. రెండోది ఏంటంటే మనం వాటర్ అనేది సరిగ్గా మేనేజ్మెంట్ చేయకుండా అధికంగా ఇచ్చినట్టయితే ఈ బోధ ఏదైతే ఉందో ఈ బోధ దిగి వాటర్ అనేది ఈ సాళ్ళకు వస్తుంది. సాళ్ళకు రావడం వల్ల ఏంటంటే ఈ సాల్లో అనేది గడ్డి గింజలు ఆల్రెడీ మనకి ఎట్లయినా చేలల్లో ఉంటాయి. సో ఆ గడ్డి మొలిచి దానివల్ల ఏంటంటే ఈ తీగ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఈ గడ్డికి ఏదైతే దోమ ఉందో గడ్డి దోమలు అవన్నీ దానికి అట్రాక్ట్ అయ్యి ఈ గడ్డి గడ్డిని తినడంతో పాటు ఈ తీగ ఏదైతే ఉందో తీగను కూడా డ్యామేజ్ చేస్తాయి. ఈ ఏదైతే మన తీగ మన మొదటి భాగం ఉంటుందో ఇందులో ఆ పురుగు అదంతా ఇందులో చేరి ఈ తీగ అనేది గ్రోత్ కాకుండా చాలా వరకు దీన్ని నాశనం చేస్తూ ఉంటాయి. సో ఈ నివారణ ఎలా చేసుకోవాలి? చాలామంది ఏంటంటే కూలీ ఖర్చులు ఎక్కువవుతున్నాయి, ఈ గడ్డి మందు కొట్టలేం కదా, దీన్ని ఎలా కంట్రోల్ చేయాలని అంటారు. సో దీన్ని కంట్రోల్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. మనం ఒక రెండు సార్లు కూలోళ్ళని తక్కువ మందిని పెట్టుకొని పీకోవచ్చు. మొదటిగా ఏంటంటే మనం గింజలు పెట్టినాక ఫస్ట్ మనం ఫుల్ పదును ఇస్తాం బోదె మొత్తం తడవడానికి. ఆ పదును ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అందులో ఉన్న గడ్డి కూడా మొలుస్తుంది. ఈ పుచ్చ చేనుతో పాటు అది కూడా వస్తుంది. ఈ మనం ఒక సెవెన్ డేస్లో ఏమవుతుందంటే మనకి పుచ్చతీగ పుచ్చ గింజ ఏదైతే పెట్టామో అది బయటకు వచ్చి ఒక రెండు ఆకులు వేస్తుంది. ఈ రెండు ఆకులు వేసిన టైంలోనే ఆ గడ్డి కూడా అనేది దాంతో చుట్టూ పాటు మొలుస్తూ ఉంటుంది. సో ఇది మనం ఫస్ట్ ఏం చేయాలంటే జస్ట్ ఒక seven ten days seven to ten days మధ్యలో ఒక నలుగురు కూలోని పెట్టినట్టయితే ఎకరానికి ఒక కూరలతోటి మనకి కలుపు నివారణ మొత్తం చేసేయచ్చు. సో మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ మనం వాటర్ ఇస్తూ ఉంటాం, పిండి ఎక్కిస్తూ ఉంటాం. సో దీని ద్వారా ఏంటంటే మిగిలిన ఉన్న గడ్డి గింజలు ఏదైతే ఉందో అది మళ్ళీ మొలిచి మళ్ళీ మనం ఏదైతే పిండి ఇచ్చినో దాని ద్వారా అదే ముందుగా పెరుగుతుంది ఈ పుచ్చతీగ కన్నా. సో మళ్ళీ మనం ఏం చేయాలంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మధ్యలో మళ్ళీ ఒకసారి నివారించినట్టయితే దీని ద్వారా ఏంటంటే మనకి ఈ ఈ మల్చింగ్ పేపర్ మీద ఉన్న సర్కిల్లో గడ్డి అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇక తర్వాత ట్వంటీ డేస్ తర్వాత తీగ ఎలాగైనా పెద్దగా అవుతుంది కాబట్టి సో అందులో నుంచి గడ్డి రావడానికి ఇంకా ఆస్కారం లేదు. రెండవది, ఈ సాళ్ళలో ఏదైతే మనం అప్పుడప్పుడు వాటర్ ఎక్కువ ఎక్కువ ఇవ్వాల్సింది, ఎందుకంటే ఎండాకాలంలో వాటర్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. సో దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో చూసుకుందాం. సో ఇది ఏమవుతుందంటే పదును ఎక్కువ కావడం వల్ల ఈ పట్టా పట్టా దిగి పదును ఇందులోకి వస్తుంది సాళ్ళకి. ఇదేంటంటే మనకి నార్మల్గా మనకి షాప్లలో దొరుకుతుందండి గడ్డి దోమ పారలు. సో అది ఇట్లా సైడ్కి ఇట్లా చెక్కినట్టయితే ఒక్కసారి చెక్కుంటే చాలండి. ఇది ఇదేంటంటే కొంచెం లేట్ అయినా ఏం లేదు, ఎందుకంటే తీగ మనకు పట్టా దిగడానికి ట్వంటీ డేస్ పడుతుంది. సో ట్వంటీ డేస్ లోపు ఎప్పుడైనా ఒక్కసారి చెక్కించినట్టయితే తర్వాత తీగ ఎలాగ అలుక్కపోతుంది కాబట్టి గడ్డి మొలడానికి ఇంకా ఆస్కారం ఉండదు. సో ఈ రెండు చేయడం వల్ల ఏంటంటే మనకు తక్కువ ఖర్చుతోటి ఈ గడ్డి సమస్యను నివారించుకోవచ్చు. మనది మొత్తం ఇక్కడ నాలుగు ఎకరాలు ఉందండి. నేను ఫస్ట్ టైం ఒక నలుగురు కూలోని పెట్టాను. ఇది మళ్ళీ సెకండ్ టైం కూడా సేమ్ నలుగురే పట్టిరు. ఈ సాలలో తోవడానికి ఒక ముగ్గురు పట్టిరు. సో మొత్తం నాకు ఒక పదకొండు కూలతోటి అయిపోయింది. ఒక మూడు వేల ఖర్చు వచ్చింది అంతే అండి. కాకపోతే ఈ కలుపు లేకపోవడం వల్ల నాకు ఏంటంటే దోమ ఇలాంటిది ఏం తగలకుండా తక్కువ ఖర్చుతోటి మన పుచ్చచేను అనేది ఈ స్థాయిలో ఉందండి. Thank you.